పోలవరం కాలువ పనులు జరుగుతున్న ప్రదేశాలను కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ బుధవారం పరిశీలించారు. ముందుగా R&B అతిథి గృహంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు.
కాకినాడ జిల్లా కలెక్టర్ శ్యామ్ మోహన్ బుధవారం పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులను పరిశీలించేందుకు తుని చేరుకున్నారు. ముందుగా ఆయన R&B guest house కి చేరుకుని పోలవరం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కుమ్మరిలోవలో కొండపై జరుగుతున్న కాలువ పనులను పరిశీలించారు. సుమారు 12 సంవత్సరాల తర్వాత పోలవరం పనులు తిరిగి ప్రారంభమయ్యాయని తెలిపారు. చిన్న చిన్న అవాంతరాలు ఉన్నాయని వాటిని సరిదిద్దడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. 1వ వార్డు డ్రైవర్స్ కాలనీలో జరిగిన ప్రమాదంపై స్పందించారు. కొండపై నుంచి రాళ్లు దొర్లి పడటం వల్ల ప్రమాదం జరిగిందని అన్నారు. ఇకపై ఎటువంటి ప్రమాదం జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ఆర్డీఓ శ్రీరమణి, పోలవరం అధికారులు గోవిందమురళి, తహసీల్దార్ ప్రసాద్, ఎండీఓ సాయి నవీన్, పలువురు సిబ్బంది కలెక్టర్ పర్యటనలో పాల్గొన్నారు.
గ్రామంలో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ సంబంధించి అరౌండ్ 110 నుంచి 120 కిలోమీటర్ చైనేజ్లో జరుగుతున్న వర్క్స్ ఈరోజు పర్యవేక్షించడానికి వచ్చామండి. ఇక్కడ నాతో పాటు ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, తర్వాత కన్సర్న్ ఈఈ అందరూ ఉన్నారు. సో బేసికలీ ఇది ఆల్మోస్ట్ ఒక 12 ఇయర్స్ నుంచి ఆగిపోయిన వర్క్, 12-13 ఇయర్స్ నుంచి రకరకాల కారణాల వల్ల ఆగిపోయిన వర్క్ అది మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంచెం ఫుల్ స్పీడ్తో స్టార్ట్ చేయడం జరిగింది.
అవును సార్.
అండ్ ఇక్కడ కాలనీ వాసుల సహకారంతో ఆల్మోస్ట్ ఒక 30 ల్యాక్ క్యూబిక్ మీటర్స్ వరకు మనం మట్టి తొలగించడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 60 ల్యాక్ ఉందా ఈజీగా, 50 to 60 lakh cubic meters ఇంకా వర్క్ చేయాల్సిన పని ఉంది.
ఇంకో ఇంకో 50 ల్యాక్స్ వరకు ఉంటుంది.
ఈ సమయంలో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి. సో అది ఒకసారి రివ్యూ చేసుకుందాం ఉద్దేశంతో ఇవాళ ఎంటైర్ టీమ్తో రావడం జరిగింది. సో ఒక 1-2 వీక్స్లో కొంచెం వాటికి సొల్యూషన్స్ తీసుకొని దాన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళాలన్నా ప్లాన్ చేసుకుంటాం.
ఒకటో వార్డు ఇష్యూ సార్.
జరిగింది అంటే వాళ్ళకి అంటే బ్లాస్టింగ్లో వచ్చిన రాయి వాళ్ళ మీద పడింది అనుకున్నాం, కానీ అది కాదు వాస్తవం. వాస్తవం ఏంటంటే బ్లాస్టింగ్ చేసినప్పుడు ఆ కొండ వైబ్రేషన్కి కొండ మీద ఉన్న రెగ్యులర్ రాళ్ళు కిందికి జారిపోవడం జరిగింది. దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి దాని గురించి ఈరోజు టెక్నికల్గా కూడా నాకు అంటే మనకి అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అది అలా జరుగుతుందని కూడా. సో ఇవాళ దాన్ని చూసిన తర్వాత దాన్ని ఎలా చేయాలని దాని గురించి కొంచెం ప్లాన్ చేసుకుని నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను దాని గురించి.